దివ్యాంగులకు విద్య, ఉద్యోగ, ఉపాధి, సంక్షేమ కల్పనలో ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి సీతక్క అన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో డిపార్ట్మెంట్ ఫర్ ఎంపవర్మెంట్ ఆఫ్ PwDs, సీనియర్ సిటిజన్స్, ట్రాన్స్జెండర్స్ పర్సన్ సంయుక్త ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవంలో పాల్గొన్నారు. పలువురికి వినికిడి యంత్రాలు, వీల్ చైర్లు, ల్యాప్టాప్లను మంత్రి పంపిణీ చేశారు. ప్రైవేటు ఉద్యోగాల్లో దివ్యాంగులకు నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. దివ్యాంగుల సంక్షేమానికి వంద కోట్లు కేటాయించినట్లు, అలాగే పరికరాల కోసం బడ్జెట్లో ఇరవై ఐదు కోట్లు కేటాయించినట్లు వివరించారు.
సీఎం రేవంత్ రెడ్డి గారు మన వికలాంగ సోదరులకు ఈసారి యాభై కోట్ల రూపాయలను మనకి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీకు కావలసినటువంటి వస్తువులతో పాటు మరి మన కుటుంబ పోషణ కోసం కూడా ఒక ఉపాధి చూపించే విధంగా కూడా జాబ్ పోర్టల్ కూడా మీకు పెట్టడం జరిగింది. మన పెన్షన్స్ కూడా నెక్స్ట్ దఫలో పెంచుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల పద్నాలుగు ముందు పెంచినటువంటి పింఛను సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోజు వరకు కూడా పెంచలే. గదే మూడు వందలు కేంద్రం నుంచి వస్తున్నది, అది కూడా పెంచాలని మనం డిమాండ్ చేయాలి.